Eroje కార్తీక మాసంలో మొదటి sanivaram. ఈరోజు sayantram 6 గంటలలోపు gummam దగ్గర ఇది challndi chalu. ఇక డబ్బు వరదలా దూసుకు వస్తుంది. సహజంగానే శనివారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందులోనూ కార్తీక శనివారానికి ఇక ఎంతో ప్రాముఖ్యత ఉంది. కార్తీక మాసం అంటేనే పరమ పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో sanivaram రోజు పరమశివుణ్ణి, విష్ణుమూర్తిని, అలానే వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తూ ఉంటాము. sanivaram అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. ముఖ్యంగా కార్తీక sanivaram రోజు స్వామివారిని తులసీ దళాలతో అర్చించిన, అలానే స్వామివారి నామస్మరణ చేసినా సరే ఎంతో పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ఒక్క దానం చేసినా కోటి దానాలు చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో సూర్యోదయానికంటే ముందే చేసే స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో చేసే స్నానం దానానికి, జపం దీపానికి ఎంతో పుణ్యం కలుగుతుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఈ మాసంలో చేసే అన్నదానానికి ఎంతో పుణ్యం వస్తుంది. మామూలు మాసాల్లో మామూలు రోజుల్లో చేసే అన్నదానం కన్నా కార్తీక మాసంలో చేసిన అన్నదానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ కార్తీక మాసంలో సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానం ఆచరించి శివాలయంలో కానీ ఇంట్లో దేవుడి గుడిలో కానీ ఒక్క దీపం వెలిగించినా సరే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అనుగ్రహంతో అన్ని దోషాలు తొలగిపోతాయి. ఏదైనా విడలేని దోషం కావచ్చు, లేదా ఏళ్ళనాటి శనీశ్వరుని దుష్ప్రభావాలు కావచ్చు, జాతక దోషాలు కావచ్చు, నాగదోషాలు కావచ్చు, ఏవైనా కావచ్చు. వాటి నుండి విముక్తి పొందాలి అంటే కార్తీక మాసంలో కేవలం ఇలా చేయండి. ఈ మాసంలో సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఈ మాసం మొత్తం కూడా సూర్యోదయానికంటే ముందే స్నానం ఆచరించి దీపారాధన చేయండి. ఇలా చేస్తే అన్ని దోషాల నుండి విముక్తి కలుగుతుంది. అంతేకాదు, ఈ మాసంలో ఒక్కసారైనా నదీ స్నానాన్ని ఆచరించండి. సకల దరిద్ర బాధలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు, శని దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రులం అవుతాము. ఇక ధనానికి ఏ లోటు ఉండదు. ఈ మాసం అనేది పేద ధనిక అని ఏది ఉండదు. ఎవరైనా సరే, అంటే కటిక దరిద్రుడైనా సరే ఈ మాసంలో పూజలు చేయవచ్చు. అపర కుబేరులైనా చేయవచ్చు. కటిక దరిద్రులైనా ఈ మాసంలో పూజలు చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. చేతిలో రూపాయి లేని వారు కూడా కోటి రూపాయలు సంపాదించే స్థాయికి వెళ్ళగలుగుతారు. ఇక ధనికులు కూడా ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా జీవించగలుగుతారు.
మరి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో ఈరోజు శనివారం sayantram 6 గంటలలోపు gummam దగ్గర ఏది చల్లాలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ఇంటికి ఉన్న సింహద్వారం అనేది చాలా గొప్పది. అన్ని ద్వారాల కన్నా సింహద్వారానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తూ ఉంటాము. సింహద్వారం నుండి మంచైనా చెడైనా లోపలికి వస్తుంది. అందుకే సింహద్వారాన్ని అలంకరించడం వల్ల చెడు అనేది అవాయిడ్ అయిపోతుంది. కేవలం మంచి మాత్రమే ఇంటి లోపలికి వస్తుంది. మనం ముఖ్యమైన పనులపైన బయటికి వెళ్ళినా సరే మనం సింహద్వారం నుండి బయటికి వెళుతూ ఉంటాము. ఎందుకంటే ముఖ్యమైనటువంటి పనులపై బయటికి వెళ్ళినప్పుడు సింహద్వారం నుండి వెళ్ళేటప్పుడు విజయం కలగాలని కోరుకొని సింహద్వారం నుండి వెళ్ళాలి అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. కాబట్టి సింహద్వారాన్ని ఎప్పుడూ పరిశుభ్రంగా, సువాసన భరితంగా, అందంగా ముగ్గులతో అలంకరించి ఉంచుకోవాలి. అప్పుడే మనం చేసే పనుల్లో విజయం కలుగుతుంది. మనకు ఒక పాజిటివ్ శక్తి అనేది ఇంటి లోపలికి వస్తుంది. దానినే దైవశక్తి అని కూడా అనవచ్చు. ఇక ఈ మాసంలో ఆవుకి ఒక్కసారైనా సరే పచ్చి గడ్డిని పెట్టాలి. లేదా తోటకూర, పాలకూర వంటి వాటిని, లేదా నవధాన్యాలను నానబెట్టి పెట్టాలి. గోమాత సేవ ఈ మాసంలో చేస్తే ఎనలేని సంపద, పుణ్యం కలుగుతుంది. ఇక ఇంటికి ఏ ద్వారం ఉన్నా లేకపోయినా సింహద్వారానికి మాత్రం gummam అనేది తప్పనిసరి ఉండాలి. అలానే ఇంట్లో ఉండే వ్యక్తులు అందరూ బాగుండాలి అని చేసే పూజలలో gummam పూజ కూడా ఒకటి. ఈ gummam దగ్గర వారానికి ఒకసారి అయినా సరే శుభ్రం చేసి ముగ్గులు పెట్టి పూలను, అక్షంతలను గుమ్మంపై ఉంచాలి. అలా ఉంచి నమస్కరించుకోవాలి. ఇలా చేయటం వల్లే లక్ష్మీదేవి ఇంటి లోపలికి వస్తుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. గుమ్మానికి పసుపుని రాయటం చాలా శుభప్రదం. అలానే ఈ పసుపు అనేది ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. పసుపు యాంటీబయోటిక్, ఇంటి లోపలికి చెడు క్రిములను రాకుండా చూస్తుంది. పసుపు అనేది మనల్ని చాలా విధాలుగా రక్షిస్తుంది. పసుపు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. పసుపుని కాళ్లకు రాసుకోవటం వల్ల కాళ్ళు మృదువుగా మారుతాయి. అంతేకాదు లక్ష్మీ కటాక్షం సులువుగా కలుగుతుంది. ఇలా రకరకాల ఆరోగ్య గుణాలు కూడా ఉన్నాయి పసుపులో. అంతేకాదు పసుపు అనేది ఆధ్యాత్మిక పరంగాను, ఆరోగ్యపరంగాను, శాస్త్రపరంగా, సైన్స్ పరంగా ఎంతో మేలును చేస్తున్నట్లు శాస్త్ర పండితులు వివరిస్తున్నారు.
అయితే ఈరోజు sanivaram రోజు ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. అందులో కొంచెం పసుపుని కలపండి. దాంతోపాటు కొంచెం పచ్చ కర్పూరాన్ని కలపండి. ఆ రెండింటిని కలిపి బాగా కలిసే విధంగా కలపండి. నీరు అంటే ఎక్కువగా తీసుకోవలసిన అవసరం లేదు. ఒక 2-3 స్పూన్ల నీటిని తీసుకొని అందులో పసుపు, పచ్చ కర్పూరాన్ని కలపండి. అలా కలిపిన తరువాత వాటిని తీసుకుని వచ్చి మీ యొక్క gummam దగ్గర, gummam పై భాగంలో, gummam కింద భాగంలో challndi. gummam ముందర కూడా ఆ నీటిని challndi. అలా చల్లటం వల్ల ఇంటి లోపలికి దైవశక్తి వస్తుంది. పచ్చకర్పూరం అంటే లక్ష్మీదేవితో పాటు వెంకటేశ్వర స్వామి వారికి కూడా ఇష్టం. ముఖ్యంగా ఈరోజు కార్తీక sanivaram sayantram ఇలా చేయటం వల్ల ఇంట్లోకి స్వామివారి అనుగ్రహం తప్పకుండా వస్తుంది. స్వామివారి అనుగ్రహంతో ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అలానే ఈరోజు ఈ పరిహారం చేశాక సాయంత్రం సంధ్యాదీపాన్ని gummam ముందు భాగంలో వెలిగించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లోకి దైవశక్తి వస్తుంది. ఎంతో పవిత్రమైన కార్తీక sanivaram రోజు sayantram 6 లోపు ఈ ఒక్కటి చేయండి చాలు. దరిద్రం, దృష్టిదోషం, నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. ఏ ఇంటికైనా సరే నరదృష్టి అనేది తగిలి ఉంటే ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు ఎప్పటికీ బాగుపడలేరు. ఏ పనిలో కూడా విజయం కలగదు. కాబట్టి ఆ దృష్టి దోషాన్ని తొలగించుకోవాలి అన్నా ఈ పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చిన sanivaram రోజు ఇలా చేయండి చాలు. సకల దరిద్ర బాధలతో పాటు నెగిటివ్ ఎనర్జీతో పాటు దృష్టి దోషం వంటివి తొలగిపోతాయి. ఇక దైవశక్తి అనుగ్రహంతో మీ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తి కూడా ఎంతో ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉంటారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.